హాయ్, నేను మీ లావణ్య. హౌస్ వైఫ్స్కి జీవితంలో ఉదయం అంటే ఒక పెద్ద ఛాలెంజ్ అనిపిస్తుంది. కుకింగ్, పిల్లల్ని టైంకి రెడీ చేయడం, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఒకేసారి రావడం వల్ల స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. కానీ ఒక చిన్న సీక్రెట్ చెప్పేస్తాను ఈరోజు. ఉదయం మనం ఎలా స్టార్ట్ చేస్తామో ఆ డే మొత్తం అలానే ఫ్లో అవుతుంది. అందుకే ఈరోజు నేను మీకోసం 3 సింపుల్ మార్నింగ్ హ్యాక్స్ షేర్ చేస్తున్నాను. ఇవి మీకు టైం సేవ్ చేస్తాయి, స్ట్రెస్ తగ్గించి మీ రోజుని హ్యాపీగా స్టార్ట్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. మరి ఆ మార్నింగ్ హ్యాక్స్ గురించి తెలుసుకుందామా? హ్యాక్ 1, మార్నింగ్లో టెన్షన్ అవాయిడ్ చేయాలంటే రాత్రే కొన్ని థింగ్స్ రెడీ చేసుకోవాలి. మరుసటి రోజు కోసం ఈరోజు నైటే పిల్లలకి ఏమేం కావాలి, వాళ్ళ స్కూల్కి వెళ్ళే వస్తువులు ఏవైనా, టిఫిన్ బాక్స్ కోసం ఏం ప్రిపేర్ చేయాలి అన్న వాటిని నైటే రెడీ చేసుకోవాలి. నెక్స్ట్, టిఫిన్ కోసం వెజిటేబుల్స్ అన్నీ రెడీగా ఉన్నాయా లేదా అన్నది చూసుకోవాలి. ఇలా చేస్తే మార్నింగ్ టైంలో 20 నుంచి 30 మినిట్స్ మనకు ఫ్రీగా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా మన పని పూర్తి చేసుకోవచ్చు. Hack 2, to do list ready చేసుకోవాలి. మనం ఏం పనులు చేయాలో మైండ్లో పెట్టుకుంటే మర్చిపోతాం, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. కాబట్టి రాత్రి లేదా ఉదయం చిన్న టు do list prepare చేసుకోవాలి. ఉదయం ఏం చేయాలి, ఏం ఆర్డర్లో చేయాలి అన్నది అప్పుడే క్లియర్గా ఉంటుంది. స్ట్రెస్ తగ్గిపోతుంది, ప్లస్ మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అవుతుంది. Hack 3, early morning me time. House wives అందరికీ టైం ఎక్కువ లేదు అనిపిస్తుంది. కానీ నిజంగా మనం 20 నిమిషాలు మన కోసం స్పెండ్ చేస్తే ఆ రోజంతా ఎనర్జీగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ ఒక 20 నిమిషాలు త్వరగా లేచి ప్రేయర్ కానీ, మెడిటేషన్ కానీ, ఒక వాకింగ్ లాంటిది చేస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలా కుదరదు అన్నప్పుడు లైట్ మ్యూజిక్ వినండి. ఇది మనకు ఫ్రెష్నెస్, పేషెన్స్ని ఇస్తుంది. మనసు అలా ప్రశాంతంగా ఉంటుంది. మరి ఇవే నేను చెప్తున్న హౌస్ వైఫ్స్ కోసం మార్నింగ్ హ్యాక్స్. చిన్న చేంజెస్ చేసుకుంటే ఉదయం స్ట్రెస్ఫుల్గా కాకుండా జాయ్ఫుల్గా స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో డైలీ రొటీన్ బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలి అన్న మంచి మంచి టిప్స్ కోసం నేను ఇంకొక పార్ట్ 2 షేర్ చేస్తా. అంతవరకు వెయిట్ చేయండి. అలాగే నా వీడియోస్ మొత్తం చూసేయండి. తప్పకుండా నా ఛానల్ని విజిట్ చేస్తారని అనుకుంటున్నా. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.